ఒక్కసారి ఆలోచించు, నీ కష్టంతో సంపాదించిన డబ్బు ఒక్క కాల్తో, ఒక్క మెసేజ్తో, ఒక్క క్లిక్తో ఎలా మాయమవుతుందో తెలుసా నీకు? ఇది సినిమా కథ కాదు, ఇది నిజం. ప్రతిరోజు మన చుట్టూ జరుగుతున్న నిజం. ఇప్పుడు చిన్న స్టోరీ చెప్పుకుందాం. బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం. రమేష్ అనే ఒక సాధారణ ఉద్యోగి. ఒకరోజు ఫోన్ వచ్చింది. సార్, మీ అకౌంట్లో అనుమానాస్పద లావాదేవీలు జరిగాయి, ఇప్పుడే ఓటీపీ చెప్పకపోతే మీ అకౌంట్ బ్లాక్ అవుతుంది అన్నారు. భయం, ఆందోళన, నమ్మకం. రమేష్ వెంటనే ఓటీపీ చెప్పేశాడు. ఐదు నిమిషాలు అంతే, ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఖాతా ఖాళీ. నిజం ఏంటంటే బ్యాంక్ ఎప్పుడు ఓటీపీ మనల్ని అడగదు, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు స్టోరీ నెంబర్ టూ చెప్పుకుందాం. రోజుకు త్రీ థౌజండ్ సంపాదించండి. వాట్సాప్లో ఇలా మెసేజ్ వచ్చింది. ఇంట్లోనే కూర్చుంటూ యూట్యూబ్ వీడియోలకు లైక్ కొడితే డబ్బు మీకు వస్తుంది అని అన్నారు. మొదటిసారిగా లింక్ పెట్టి మూడు వందలు ఇచ్చారు. లింక్ పైన క్లిక్ చేస్తే తర్వాత రోజు ఐదు వందలు ఇచ్చారు. రమేష్ అనుకున్నాడు ఇది నిజమైన పని అని. అప్పుడు చెప్పారు, ఐదు వేలు పెట్టుబడి పెడితే పదిహేను వేలు రిటర్న్ డబ్బు పంపారు. ఆ తర్వాత చూస్తే నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి, చాట్ డిలీట్ చేసి, కంపెనీ లేదు, మనిషి లేదు. సులభంగా వచ్చే డబ్బు అత్యంత ప్రమాదకరం, ఇది గుర్తుపెట్టుకోండి. స్టోరీ నెంబర్ త్రీ, ప్రేమ మోసం. ఫేస్బుక్లో పరిచయం, రోజు చాటింగ్, వీడియో కాల్స్, నేను నీతో పెళ్లి చేసుకుంటాను అనే మాటలు. ఒకరోజు నేను విదేశంలో ఉన్నాను, నీకు దగ్గర రావాలనుకుంటున్నాను, ఎయిర్పోర్ట్లో సమస్యలు, నాకు టికెట్కి ఇప్పుడు కొంచెం డబ్బులు కావాలి అంటాడు. లక్ష ఇరవై వేలు కావాలి అంటాడు. ప్రేమలో ఉన్న వాళ్ళు ఇది లాజిక్ను వాడతారు. అది అంతే, అకౌంట్ డిలీట్, ప్రేమ మాయం, మోసం పంపిన వెంటనే. ఆన్లైన్ ప్రేమలో అతి నమ్మకం అతి పెద్ద మోసం. ఇప్పుడు స్టోరీ నెంబర్ ఫోర్ చూద్దాం. మీరు లాటరీ గెలిచారు. ఎస్ఎంఎస్ వచ్చింది, congratulations your win twenty five lakh. Happy, ఆనందంగా ఫీల్ అవుతారు. కానీ ట్యాక్స్ క్లియర్ చేయాలి సార్ అని ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అడిగారు. డబ్బు పంపాడు, లాటరీ లేదు, కాలు లేదు, నెంబర్ బ్లాక్ చేశారు. నువ్వు కొనని లాటరీ నీకు ఎలా వస్తుంది? ఇది గుర్తుపెట్టుకోండి. Story number five, Q R scan చేయండి, మీకు డబ్బు పంపాలి సార్, క్యూఆర్ స్కాన్ చేయండి అనుకున్నాడు డబ్బు వస్తుందని. కానీ అది రిసీవర్ క్యూఆర్ కాదు, పే క్యూఆర్.
పే క్యూఆర్ పంపించగానే nine thousand eight hundred rupees cut. డబ్బు రావాలంటే క్యూఆర్ స్కాన్ చేయాల్సిన అవసరం లేదు. స్కామర్లను గుర్తించే ఐదు సంకేతాలు ఒక్కోసారిగా గుర్తుంచుకో. ముందుగా నిన్ను భయపెడతారు, తొందర పెడతారు, సీక్రెట్ అంటారు, ఓటీపీ, లింక్, క్యూఆర్ అడుగుతారు. ఆలోచించడానికి టైం ఇవ్వరు, ముగింపు మాటే ఆడుతారు. నువ్వు అమాయకుడు కావచ్చు, కానీ అవివేకం కావాల్సిన అవసరం లేదు. అవసరానికి మించిన నమ్మకం, సంస్కారం అవకాశం. ఈ వీడియో నీకు ఉపయోగపడితే ఇంకొకరు షేర్ చేయి. ఒక్క షేర్ ఒక జీవితాంతం కాపాడుతుంది.